హాయ్ అండి. ఇవాళ గోంగూర మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. మనకి కర్రీ పాయింట్స్‌లో గానీ, లేకపోతే క్యాటరింగ్ ఆర్డర్స్ ఇచ్చినప్పుడు గానీ, గోంగూర మిల్ మేకర్ కర్రీ చాలా ఫేమస్‌గా ఉంటుంది మనకి. చాలా టేస్ట్ కూడా బావుంటుంది. డిఫరెంట్‌గా ఉంటుంది. ఆ టేస్ట్ ఇవాళ మీకు చెప్తాను నేను ఎలాగొస్తుందనేది. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకొని, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకొని వాటర్ మరిగించాలి. ఆ నీళ్లు మరిగిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. బాగా కలుపుకొని మూత పెట్టేసి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఒక్క 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, 2 టొమాటో, 2 కట్టలు గోంగూర. నేను పుల్ల గోంగూర తీసుకున్నానండి. ఈ పుల్లగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసి చక్కగా మగ్గించుకుంటే గోంగూర చాలా తొందరగా మగ్గిపోతుందన్నమాట. మీరు కావాలనుకుంటే ఇక్కడ ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఆ గోంగూర, టొమాటోలు, పచ్చిమిర్చి అంతా మెత్తగా అయిపోయే వరకు కొంచెం కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసి అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. కావాలంటే మీరు మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ధనియాలు వేసేసి మెత్తగా పట్టుకోవాలి. దీని సీక్రెట్ ఇదేనండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని ఒక 50 ml oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఇక్కడ చిటికెడు మెంతులు వేస్తున్నానండి. మనకి గోంగూర పుల్లగా ఉంటుంది కదా, ఈ పులుపుకి ఈ చేదుకి కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్క 2 ఎండుమిర్చి వేసేసి బాగా కలుపుకోవాలి. ఆవాలు చిటపటామని వేగిన తర్వాత మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదా ఫస్ట్ జీలకర్ర, వెల్లుల్లిపాయి, అది కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక్క రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా వేసినప్పుడే ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ చక్కగా వేగిపోయిన తర్వాత ఒక్క హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయింది అనుకుంటే కనుక మనం ముందుగా చక్కగా వేడి నీళ్ళల్లో వేసి పెట్టాం కదా మిల్ మేకరు, అది మెత్తగా సాఫ్ట్గా అయిపోయి ఉంటుందండి. అది మనం ఈ విధంగా వాటర్ అంతా పిండేసుకోవాలన్నమాట. చేత్తో వాటర్ పిండేసుకొని ఈ మిల్ మేకర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా ఇది నాన్ వెజ్తో పాటు సమానమైన ప్రోటీన్స్ లభిస్తాయన్నమాట మనకి ఈ మిల్ మేకర్ వల్ల.
ఇప్పుడు ఈ మసాలాలో మిల్ మేకర్ కూడా వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఈ ప్లేస్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకొని ఇక్కడ మనం కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేది మనం కూర కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటే బాగుంటుందో అట్లాగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదే ప్లేస్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర కూడా మీరు కావాలంటే మెదిపి వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. నేను ఒకసారి మిక్సీ పట్టేసి వేసి కలిపాను. చెప్పాను కదా, ఈ ప్లేస్లో వాటర్ కనుక యాడ్ చేసేసుకుంటే కూర మనకి ఎంత చిక్కగా కావాలి, పలచగా కావాలి అనేది మనం టేస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. నేను ఇక్కడైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసి మనం చక్కగా మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే క్యాటరింగ్ స్టైల్, అదేనండి కర్రీస్ పాయింట్ స్టైల్లో మనకి గోంగూర మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం ఈ టేస్ట్ మనకి ఎందుకు రాదు అని. చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. ఆ టిప్స్ కనుక ఫాలో అయితే డెఫినెట్గా మనకి ఆ టేస్ట్ అనేది మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా వస్తుంది. నేను చెప్పిన విధంగా ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.